డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మలికిపురం మండలం గుడిమెల్లంక గ్రామానికి ఆధ్యాత్మిక శోభ రానుంది. ఆంధ్ర రాష్ట్రంలో ఆధ్యాత్మిక కేంద్రంగా గుడిమెల్లంక గ్రామాన్ని అభివృద్ధి చేసే దిశగా పీఠాధిపతులు నిర్ణయించారు. 300 కోట్ల రూపాయలతో శ్రీ ఉమా లక్ష్మణేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ విద్యాభారతి శంకరమఠం, గోశాల, గజశాల, అశ్వశాల, వాహనశాల, పాఠశాల, అత్యంత పురాతనమైన గ్రంథాలయానికి శంకుస్థాపన చేయనున్నారు. ఈ కార్యక్రమానికి శృంగేరి పీఠాధిపతి శ్రీ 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 విద్యాభారతి తీర్థ మహాస్వామి, శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి వార్లు ఈ నెల 25న గుడిమెల్లంక గ్రామానికి విచ్చేయనున్నారు. 24, 25, 26వ తేదీల్లో ఈ 3 రోజుల్లో గుడిమెల్లంకలో బస చేసి ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ఆశీర్వాదాలు అందజేయనున్నారు.
శ్రీ ఉమాలక్ష్మణేశ్వర స్వామి నమః. ఉమాలక్ష్మణేశ్వర స్వామి వారి దేవస్థానం గుడిమెల్లంక. ఈ దేవాలయాన్ని రామలక్ష్మణులు శ్రీరామచంద్రుల వారు, లక్ష్మణస్వామి వారు ఈ అరణ్యవాసం చేస్తూ ఉండేటువంటి సందర్భంలో త్రికాలముందు శివార్చన చేసేటువంటి విధి ఉన్న కారణం చేత ఇక్కడికి ఈ గ్రామం చేరుకునేసరికి స్వామివారి అర్చన సమయం అయినప్పుడు స్వామివారికి ఇక్కడ లక్ష్మణ స్వామివారు అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించి స్వామివారిని అర్చించి ఇక్కడ ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠ చేశారు. అందుకు ఈ దేవాలయానికి ఉమాలక్ష్మణేశ్వర స్వామి అనేటువంటి పేరు ఉంది. ఆ రోజు నుంచి స్వామివారు అనుగ్రహించినటువంటి కారణం చేత ఈ ప్రజలు భక్తులందరూ కూడా ఈ దేవాలయాన్ని సేవించుకుంటూ దేవాలయ అభివృద్ధి పదంలో నడుస్తూ ఉన్నది. అలాగే కోరినటువంటి కోరికలన్నీ తీర్చేటువంటి స్వామిగా స్వామి ఇక్కడ విరాజిల్లుతున్నారు. అలా కొంతకాలం నుంచి ఈ దేవాలయాన్ని శృంగేరి జగద్గురువుల యొక్క అనుగ్రహంతో నడపబడుతూ ఉన్నాము. గ్రామ ప్రజల సహకారంతో నడుస్తూ ఉన్నది. ప్రస్తుతం ఈ దేవాలయం శిథిలావస్థకి వచ్చి ఉన్నది. పునః దేవాలయం నిర్మాణం చేయాలనేటువంటి సంకల్పం గ్రామ ప్రజలందరిలోనూ భక్తుల్లోనూ కూడా ఉన్నది. అలాగే ఈ సందర్భంలోనే శృంగేరి జగద్గురువులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు తత్కరకమల సంజాతులైనటువంటి శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు AndhraPradesh లో విజయయాత్ర ప్రకటించి ఉన్నారు. ఇందు కారణం చేత కార్తీక మాసంలో నవంబరు 24, 25, 26 తేదీలు అనగా ఆదివారం, సోమవారం, మంగళవారం రోజున ఈ గుడిమెల్లంక క్షేత్రంలో శృంగేరి జగద్గురువులు శ్రీ విద్యాభారతీ శంకర మఠంలో వారు భక్తులని అనుగ్రహించనున్నారు. పీఠాధిపతులు ఇచ్చేస్తున్నటువంటి కారణం చేత భక్తులందరూ కోరిన పిమ్మట స్వామివారు 25వ తారీఖు సోమవారం ఉదయం 10 గంటలకు శ్రీ ఉమాలక్ష్మణేశ్వర స్వామి వారి దేవాలయం పునః నిర్మాణానికి శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారి యొక్క చేతుల మీదుగా ఈ దేవాలయం శంకుస్థాపన అనేటువంటిది జరగడానికి పెద్దలు ఈ ముహూర్త నిర్ణయం చేసి ఉన్నారు. నవంబర్ 25వ తారీఖున ఈ దేవాలయంతో పాటుగా ఇదే చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో చతుర్వేద పాఠశాల, గోశాల, అశ్వశాల, ఒక ఆశ్రమం నిర్మాణం చేయాలనేటువంటిది సంకల్పం చేస్తూ వాటన్నిటికీ కూడా ఇక్కడ శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉన్నది.
గుడిమెల్లంక గ్రామాన్ని చెరువు దగ్గర పంచాయతీ దగ్గరలో ఉమా లక్ష్మణేశ్వర స్వామి శివాలయం సుమారు రాముడు లక్ష్మణుడు అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు సాయం సంధ్యా సమయంలో శ్రీరాముల వారు శివుడికి అర్చన చేసుకోవటానికి వీలయ్యే రీతిగా శివలింగాన్ని ఎక్కడ పూజ చేసుకోవటానికి అక్కడ శివలింగాన్ని ఏర్పాటు చేయటం లక్ష్మణ స్వామి చేసేటువంటి కార్యక్రమం. అందులో భాగంగా ఈ గ్రామానికి వచ్చేటప్పటికి రామలక్ష్మణుల వారు సాయంత్రం ఇక్కడ బస చేసేటప్పుడు సాయంకాలం పూజకి లక్ష్మణ స్వామి స్వయంగా శివలింగాన్ని అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. అందుకే దీన్ని ఉమా లక్ష్మణేశ్వర స్వామిగా పిలుస్తారు. వారు అరణ్యవాసానికి వెళ్తున్నప్పుడు ఇక్కడ ప్రతిష్ఠ చేసినటువంటి శివాలయం ఇది. అప్పటి నుంచి అనేక సంవత్సరాలుగా అనేక మంది ఇక్కడ పూజలు చేస్తున్నటువంటి ఇప్పుడు శిథిలావస్థకు వచ్చింది. లక్ష్మణుడే స్వయంగా ప్రతిష్ఠించినటువంటి శివాలయాన్ని ఎవరి చేత ప్రతిష్ఠించాలని చెప్పేసి ఒక రకమైనటువంటి ప్రజల్లో వచ్చినటువంటి మీమాంస ఫలితంగా స్వయంగా విధుశేఖర భారతీ స్వామి, ఈ విధుశేఖర భారతీ స్వామి వారే వారు స్వయంగా వచ్చి ఈ శివాలయాన్ని తిరిగి శంకుస్థాపన చేయాలని చెప్పి ఆయన నిర్ణయం తీసుకోవటం, వారి నిర్ణయాన్ని వారంతటి వారుగా చెప్పి నేను వచ్చి శంకుస్థాపన చేస్తానని చెప్పడంతో గ్రామస్తులు సంతోషంగా ఉన్నారు. ఎందుచేతంటే లక్ష్మణుడు అంతటి వ్యక్తి ప్రతిష్ఠ చేసినటువంటి గుడిని తిరిగి లక్ష్మణుడు రాలేరు. ఆ రకంగా పూజా కార్యక్రమాలు చేసి విశిష్టత చెందినటువంటి వ్యక్తి ఈ ప్రాంతానికి వచ్చి చేయాలని చెప్పి ఇది విద్యాభారతి శంకర మఠం అనేక సంవత్సరాలుగా సేవలు అందిస్తుంది. ఈ మఠంలో స్వామివారు 3 రోజులు ఇక్కడే ఉంటారు. ఇది స్వామివారు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉండే పరిస్థితి. విద్యాశేఖర భారతి స్వామి కానీ ఈ శృంగేరి పీఠానికి సంబంధించిన స్వాముల వారు కూడా ఎక్కడ పడితే అక్కడ ఉండే వారికి ఈ పీఠానికి అనుబంధం ఉన్న చోటనే వారు వచ్చి అక్కడ ఉండటం, భక్తులకి అనుగ్రహ భాషణ చేయటం, పాద పూజా సేవలు కానీ వారికి సంబంధించిన పూజా కార్యక్రమాలు కానీ ఇక్కడ ఇవ్వటం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా గ్రామస్తుల సహకారంతో సుమారు 400 మంది యువకులు మేము స్వయంగా వచ్చి ఈ సేవా కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ గ్రామస్తులు ముందుకు రావటం, ఈ కోలాట భజనలు, భజన సంకీర్తనలు, అనేక పూజా కార్యక్రమాలతో స్వామికి స్వాగతం పలుకుతూ స్వామివారు వెళ్ళేటప్పుడు కూడా వీడ్కోలు పలికేటువంటి కార్యక్రమం 2 రాత్రుల్లో ఒక పగలు స్వామివారు ఇక్కడ ఉన్నప్పుడు ఇదే ఇంట్లో ఉంటారు కాబట్టి వారికి చుట్టుపక్కల గ్రామస్తులందరూ కూడా రక్షణగాను వారి సేవా కార్యక్రమాలతో పాటు వారి పూజా కార్యక్రమంలో భాగస్వామి ఆయన చూసి తరించి ఆకారు కార్తీక సోమవారం స్వయంగా శివుడే శివుడికి అభిషేకం చేస్తున్నటువంటి తీవ్రంగా ప్రజలు భక్తులు విశ్వసించేటువంటి ఆ శంకరాచార్యుల యొక్క ప్రతిరూపమే విధుశేఖర భారత స్వామి వారు. వారే స్వయంగా శివుడికి అంటే శివుడే స్వయంగా ఆది శంకరాచార్యులకి ఇచ్చినటువంటి శివలింగానికి ఈ విధుశేఖర భారత స్వామి వారు ఈ గ్రామంలో కార్తీక మాస సోమవారం అభిషేకం చేయటం అనేది చాలా విశిష్టతతో కూడుకున్నటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ కార్యక్రమం కోసం మరి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఏం చేద్దంటే ఒక పుణ్య కార్యక్రమం, ఒక మహాపురుషుడు వచ్చి ఒక మహాపురుషుడు ప్రతిష్ఠించినటువంటి శివాలయాన్ని మరొక మహర్షి వచ్చి అది శంకుస్థాపన చేసి అది మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం చేయాలనేటువంటి ఆలోచనతో కూడినటువంటి కార్యరూపం కార్యక్రమం ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు అలాంటి వ్యక్తి వచ్చి చేసే పూజా కార్యక్రమంలో అప్పుడు శ్రీరాముని కానీ లక్ష్మణ్ కానీ నేటి తరం చూడలేదు. కానీ ఆయన ప్రతిరూపం అంటే శృంగేరి పీఠమే శ్రీరాముడు పుట్టడానికి కావాల్సినటువంటి అక్కడ పుత్రకామేష్టి యాగం చేసినటువంటి గత చరిత్ర దానికి సంబంధించి ఇతిహాసాల్లో ఉంది. ఆ వారికి జననానికి కారణమైనటువంటి శృంగేరి పీఠానికి సంబంధించిన శృంగేరి పీఠాధిపతే మళ్ళీ ఈ రామాలయాన్ని, ఈ శివాలయాన్ని ఇక్కడ ప్రతిష్ఠ చేయడానికి వారు తీసుకుంటున్నటువంటి నిర్ణయాన్ని మేమందరం చాలా సంతోషంగా భావిస్తున్నాం. మాకు ఈ ప్రాంతానికి భవిష్యత్తు రోజుల్లో ఈ గుడిమెల్లంకి మహర్దశ చాలా పుణ్య కార్యక్రమాలతో కూడుకున్నటువంటి గ్రామంగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మేమందరం విశ్వసిస్తున్నాం.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ శృంగేరి జగద్గురువులు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు గుడిమెల్లంక గ్రామంలో మంగళంపల్లి వారి వీధిలో ఉన్నటువంటి శ్రీ విద్యాభారతి శంకరమఠంలో ఈ నెల 24, 25, 26 తారీఖుల్లో ఈ మఠ సందర్శన చేయడానికి ప్రత్యేకమైనటువంటి కారణం ఏమిటయ్యా అంటే, ఒక 800 సంవత్సరాల క్రితం నుండి కూడా ఈ విద్యాభారతి శంకరమఠమునకు శృంగేరి పుణ్యక్షేత్రమునకు కూడా అవినాభావ సంబంధం ఉంది. అది మా పూర్వీకులైనటువంటి మంగళంపల్లి వారి వంశం వారే మాహేంద్ర జలము అనేటువంటి గ్రంథాలన్నీ కూడా రాసి శృంగేరి క్షేత్రంలో ఉన్నటువంటి గ్రంథాలయానికి ఇవ్వడం జరిగింది. ఈ క్షేత్రం యొక్క అంటే ఈ మఠం యొక్క విశేషమైనటువంటి తెలియజేయడానికి వివరణ ఇచ్చేటువంటి గ్రంథాలన్నీ కూడా శృంగేరిలో ఉన్నాయి. అలాగే నీలకంఠ దీక్షితులు గారు కూడా వచ్చి ఈ మఠంలో నివాసము ఉండి కొన్ని నెలల పాటు ఇక్కడ దేవతార్చన చేసినట్టుగా పురాణ ఇతిహాసాల్లో కూడా ఉన్నాయి. అటువంటి కార్యక్రమాలు నిర్వర్తించిన క్షేత్రము కాబట్టి శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారు ఈ 3 రోజులు కూడా ఇక్కడ ఉండి లక్ష్మణస్వామిచే ప్రతిష్ఠించబడినటువంటి ఆ లక్ష్మణేశ్వర ఆలయమునకు శంకుస్థాపనాది కార్యక్రమాలు చేయడానికి వారు ఆశీస్సులు అందించారు. అలాగే ఈ నీలకంఠ దీక్షితులు గారు చేసినటువంటి ఈ స్వామివారి అనుగ్రహం చే వచ్చినటువంటి ఈ ఆలయ ఈ మఠంలో ఉన్నటువంటి దేవతార్చనలన్నీ కూడా ఆ తరం నుంచి ఇప్పుడు కూడా మేము దాన్ని కొనసాగిస్తూ వచ్చాము. ఇప్పుడు కూడా ఆ మఠంలో ఉన్నటువంటి ఆ యొక్క స్వామి మూర్తులు కూడా మీరు సందర్శించవచ్చు. అటువంటి విశేషమైనటువంటి ఈ శంకరమఠంలో ఈ గ్రామానికి, గుడిమెల్లంక గ్రామానికి ఇంత విశేషం ఉంది కాబట్టి ఈ క్షేత్ర ఫలితాన్ని ఇంకా స్వామివారికి ఆశీస్సులతో గ్రామం దినదినాభివృద్ధి జరిగి సర్వేజన సుఖినో భవంతు, సర్వజనులు కూడా సుఖంగా ఉండాలని, సర్వ ప్రాణులు కూడా క్షేమదాయకంగా ఉండాలని, సస్యశ్యామలముగా ఉండాలని స్వామివారి ఆశీస్సులు ఇవ్వడానికి ఈ గ్రామం ఇచ్చేయుచున్నారు. కాబట్టి ఈ సదావకాశాన్ని భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకుని స్వామి దర్శనం చేసుకుని స్వామి యొక్క ఆశీస్సులు తీసుకోవలసిందిగా, స్వామి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ఈ విద్యాభారతి శంకరమఠం ద్వారా మీ అందరికీ కూడా స్వామి యొక్క ఆశీస్సులు అందిస్తున్నారు.